ఇప్పుడు మా అధ్యక్షులు దేవనాథ్ సూరి గారు మేడం గారి గురించి, ప్రోగ్రాం గురించి కొంచెంసేపు మాట్లాడతారు.
బాలాయ నీలవపుషే నవకింకిణీకజాల అభిరామ జగనాయ దిగంబరాయ శార్దూల నఖభూషణ భూషితాయ నందాత్మజాయ నవనీతముషే నందాత్మజాయ నవనీతముషే నమస్తే నమస్తే నమః. సభాయై నమః. సభకు విచ్చేసినటువంటి అందరికి, ఆహుతులందరికీ, తర్వాత మరి ఈ రోజున ఘన సన్మానం పొందినటువంటి డాక్టర్ బాబా అర్చన గారికి, ఆ మేడం గారి శిష్య బృందాన్ని ఎంత గొప్పగా మలచి మరి ఈ రోజున ఇక్కడ ఈ త్యాగరాయ గానసభ అంటే హైదరాబాద్ మహానగరంలో ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి సంస్థ. ఈ ఇలాంటి వేదిక మీద వీళ్ళు ప్రదర్శన చేయడము, వాళ్ళు ఎంతో ఖర్చు వ్యయ ప్రయాసలకు వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ మేడం గారు వీళ్ళని తీర్చిదిద్దటము, ఈ పిల్లలు కూడా ముద్దు ముద్దుగా ఎంత చక్కగా మన యొక్క భారతీయ సంస్కృతిని మరలా ఇలా పునర్జీవనము చేస్తూ ఉన్నారంటే మేడం గారు నిజంగా చాలా ప్రశంసనీయులు. కాలము సమయం చాలా తక్కువ ఉన్నది, అందువల్ల నేను వెంటనే విరమిస్తున్నాను. మీ అందరికీ కూడా ఆ భగవంతుడు ఏడుకొండల వాడు ఆయురారోగ్య భోగ భాగ్యములను కలుగజేయుగాక. శుభం భూయాత్, స్వస్తి.
Thank you sir.